అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలు చాలా చక్కగా చేయగలుగుతారు. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ యొక్క మిత్రులు, తోబుట్టువులు లాంటి వాళ్ళందరూ సహకరిస్తారు. వ్యాపారపరమైన విషయాల్లో అభివృద్ధికరంగా ఉంటుంది. జీవిత భాగస్వామికి చాలా వరకు అనుకూలమైన ఆలోచనలు రావాల్సిన విధంగా వాళ్ళకి ఆలోచనలు రావడం, అంటే ఓ పక్కగా వృత్తికి సంబంధించిన విషయాలు, జీవిత భాగస్వామి వ్యవహారాలు, అలాగే ఇటు పక్కన మీ యొక్క చిన్ననాటి మిత్రులు, వాటితో పాటుగా మీ యొక్క వ్యాపార అభివృద్ధి కొరకు చర్చలు, వీటితో ఈ రోజును మీరు సమన్వయపరుచుకుంటూ ముందుకు పెడతారు.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ కుంభరాశి వారికి వృత్తి ఒక పక్కన, అలాగే దాంతోపాటుగా దూర ప్రదేశాలకు సంబంధించిన అవకాశాలు, ఈ రెండిటి విషయంలో చాలా ప్లాన్ వేసుకొని ఉంటారంటే వృత్తికి సంబంధించి గౌరవం, తర్వాత దాంతోపాటుగా బాధ్యతలు మొదలైనవి ఆశించిన వాటికంటే ఎక్కువ శ్రమతో మీకు వస్తున్నప్పటికీ కూడా దానివల్ల ఆర్థికపరమైన ఆనందం కన్నా కూడా అధిక శ్రమకి అవకాశాలు లాంటివి ఎక్కువ కనబడుతున్నాయి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా పుణ్యబలం అనేది చాలా వరకు తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క తండ్రి, పెద్దలు, గురువులు మొదలైన వారితో మీరు ఆలోచనలు చేసి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు ఒక పక్కన, ఇంకో పక్కన సంతానం, వారి యొక్క అభివృద్ధి మొదలైన విషయాల గురించి ఆలోచిస్తూనే ఉపాసనా బలం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఉపాసనా బలం పెంచుకుంటూ ఇటు పక్కన పెద్దలు, గురువుల్ని కలిసి వారి ద్వారా ఆశీస్సులు తీసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలతో ఈ రోజును గడిచే అవకాశం లాంటిది మనకు కనబడుతోంది.